కూడి వచ్చి మీకు అందరికీ దేవుని యొక్క ఆశీర్వాదాలు సమకూడాలని కోరుతూ, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబానికి, ప్రతి వారికి ప్రభును రక్షకుని యేసునామమున మీకు అందరికీ కూడా శుభములు కలగాలని కోరుతూ, ఈ దినాన తండ్రి అయిన దేవుడు మనకు చేసిన వాగ్దానమును మన జ్ఞాప్తి తెచ్చుకుందామని హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదో వచనంలో రాయబడింది రాయబడినది. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఇది నా పరిశుద్ధుడైన దేవుడు ఎంతవరకు మీరు ఫలించకపోయినా, ఎంతవరకు మీరు ఆశీర్వాదాలు చూడకపోయినా, ఎంతవరకు మీ కుటుంబాల్లో నెమ్మది లేకపోయినా, ఆర్థికమైన సమస్యలు, మానసిక ఒత్తిళ్లతో ఉన్నా, అయితే నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఈరోజు దేవుడు తన వాక్య భాగం ద్వారాగా మనందరికిచ్చే వాగ్దానం ఏంటంటే, నేను మిమ్మను ఆశీర్వదిస్తాను. కానీ ఆశీర్వాదం పొందుకోవడము ఎలా? ఆశీర్వాదం పొందుకోవడము ఏ రీతిగా మనం ఆశీర్వాదం పొందుకుంటాం? ఈ హగ్గయి గ్రంథము రెండు అధ్యాయాలే కానీ ఐదు వర్తమానాలు ఉన్నాయండి. మొదటి వర్తమానము ఖండించడం గురించి, రెండవ వర్తమానము మెచ్చుకుంట గురించి, మూడో వర్తమానము ధైర్యపరచుడు గురించి, నాలుగో వర్తమానము ఆశీర్వదించడం గురించి, ఐదో వర్తమానము స్థిరపరచడం గురించి. ఈ యొక్క ఐదు వర్తమానాలు ఈ రెండు అధ్యాయాల్లో ఈ యొక్క రాయబడి ఉన్నవి. కానీ ఈ దినాన దేవుడు మనకిచ్చే ఈ యొక్క వాగ్దానము, నేను మిమ్మను ఆశీర్వదించెదను. ఈ ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు మన మీద ఒక కంప్లైంట్ చేస్తున్నాడండి. ఈ యొక్క ఆ దినాన్న ఆ ఇజ్రాయెల్ ప్రజల మీద, యూదా యూదా జనాంగం మీద దేవుడు చేస్తున్న కంప్లైంట్. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో కనబడుతున్న మన అందరి మీద కూడా ఆయన ఒక ఫిర్యాదు చేస్తున్నారు. ఆ ఫిర్యాదు మనందరం బాధ్యులము. ఆ దినాన యొక్క ఇజ్రాయెల్ జనాంగము, యూదా జనాంగం మాత్రమే కాకుండా నేటి దినాన దేవుని యొక్క సంఘంగా పిలువబడుతున్న మనందరికీ కూడా ఆ కంప్లైంట్ అన్నది వర్తిస్తుందండి. మన ప్రకటనలో చూస్తాం, ఎఫెసు సంఘం గురించి అక్కడ దేవుని యొక్క మాట రాయబడి ఉంది, మీ తొలి ప్రేమను విడిచిపెట్టారని ఆ సంఘం మీద కంప్లైంట్ ఇచ్చారండి. ఇప్పుడు మన యొక్క దినాన ఈ జనాంగము హగ్గయి ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో, నా మందిరము పాడైపోయింది, పాడై ఉండగా.
నా మందిరము పాడై ఉండగా ఆశీర్వాదాలు వస్తాయి. ముందు నా మందిరాన్ని బాగు చేయండి. నా మందిరము శిథిలావస్థలో ఉంది. నా మందిరము పూర్తిగా బాధాకరంగా హీనాతి స్థాయి స్థితిలో ఉంది. నా మందిరము ముందు మీరు బాగు చేయండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మనం గమనించినప్పుడు ఆ తండ్రి అయిన దేవుడిచ్చే మొట్టమొదటి యొక్క కంప్లైంట్ ఏమనగా, నా మందిరము పాడైపోయింది. ఇక్కడ దేవుని యొక్క వాగ్దానం, నేను మిమ్మల్ని ఆశ్రయించని చెప్పిన వాగ్దానము, దేవుని ప్రజలు తిరిగి అక్కడ అక్కడికి వస్తారు, మందిరాన్ని పునర్నిర్మాణిస్తారు, మందిరము తిరిగి ప్రారంభించడం మనకు కాకుండా ఆ మందిరాన్ని బాగు చేసి ఆ మందిరాన్ని అంతా కూడా శుభ్రత ఏర్పాటు చేసిన తర్వాత నేను మిమ్మల్ని ఆశ్రయిస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యాలు మనం చూస్తున్నామండి. ఈ దినము మందిరాలు పాడైపోయిన మందిరాలతో దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వాదం కోసం కనిపెట్టే సంఘాలు చాలా ఉన్నాయి. మందిరాలు పాడైపోతే ఆశీర్వాదాలు రావడం కష్టమండి. మందిరం పాడైపోతే దేవుని పొందుకున్న కష్టము. మందిరం పాడైపోతే ఆయన సన్నిధి నుంచి మనము ఎట్టి రీతిగా కూడా ఫలి ఫలములు మనం చూడలేమండి. అందుకే ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుచున్నాడు, ముందు మీ మందిరాన్ని బాగు చేయండి. ఈ మందిరం అనగా అపోస్తలుడైన పౌలు అంటాడు, నీ హృదయము నా ఆలయము. అంటే మన యొక్క హృదయం అనే ఆలయాన్ని మనం బాగు చేసుకోవాలండి. మందిరం పాడైపోయినప్పుడు ఆ మందిరాన్ని బాగు చేయకుండా ఆశీర్వాదాలు రావు. మందిరాన్ని బాగు చేయడానికి మనం ప్రయాసపడాలండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఇక్కడ దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదో అధ్యాయం మనం గమనిస్తే అక్కడ హిజ్కియా చేసిన కొన్ని పనులు మొట్టమొదటిసారిగా మందిరపు తలుపులు తెరిచెను. అక్కడ రాయబడి ఉందండి, మందిరపు తలుపులు తెరిచెను. మందిరపు తలుపులు తెరవడం అంటే మనము దాన్ని ప్రకటన మూడో అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను వస్తానయ్యా, మీ హృదయంలోకి వస్తాను, మీ జీవితంలోకి వస్తాను, మీ యొక్క కుటుంబాల్లో నేను మీరు వస్తాను, మీ జీవితంలో నేను అత్యధికమైన కార్యాలు చేస్తాను, అప్పుడు నేను మిమ్మల్ని ఆశ్రయిస్తాను. అంటే ఈ తలుపులు తెరవకుండా, మది తలుపులు తెరవకుండా దేవుడు కార్యాలు చేయలేడండి. ఈ దినాన దేవుని కోసం మనం తలుపులు తెరుస్తున్నామా? నాయన, నా జీవితము, నా బ్రతుకులో శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, సుఖం లేదు, ఏ రీతి కూడా పీస్ ఆఫ్ మైండ్ లేదు నాయన. ఆయన నా మందిరాన్ని మూసే ఉంచుతున్నాను, నా తలుపులు తెరవడానికి నేను మాత్రం కూడా ఇష్టం లేదు. అయ్యా, నీకు ఒకవేళ వస్తే నాలో శుభ్రత వస్తుంది, ఒకవేళ వస్తే నాలో శుద్ధత వస్తుంది, ఆ శుద్ధత రావడం నాకు ఇష్టం లేదు, కనుక నా మందిరాన్ని తెరవనయ్యా. మూసి ఉన్నంతకాలం ఆశీర్వాదం ఇంట్లోకి రావండి, తెరువు. ఈరోజు దేవుడు వాక్యాన్ని మాట్లాడుచున్నాడు.
ఆ యొక్క మందిరము పాడైపోయిన మందిరాన్ని నువ్వు తెరిస్తే నీ దేవుడు వచ్చి చేసే రెండో పని ఏంటంటే రిపేర్ చేస్తాడండి, బాగు చేస్తాడు ఆయన. ఒక వెహికల్ పాడైపోతే మనం మెకానిక్ దగ్గర తీసుకెళ్తాం. ఒక ఏదైనా ఒక వెహికల్ పాడే మెకానిక్ దగ్గర తీసుకు ఆ మెకానిక్ దగ్గర తీసుకెళ్తే అది ఏ భాగమైతే పాడైందో ఆయనే చెప్పగలడండి, మనం చెప్పలేం. ఎక్కడ దానికి ఆ రిపేర్ ఉన్నదో ఆయన మాత్రమే బాగు చేయగలడు. అదే రీతిగా మన జీవితాన్ని దేవునికి సమర్పిస్తేనే మనం ఏ చోట ఏ భాగము ఏ పార్ట్ అయితే పాడైందో అది దేవునికి మాత్రమే తెలుసు, అది మనకు తెలియదు. కనుక దేవుని యొక్క సంధికి వచ్చినప్పుడు కీర్తన గడప రీతిగా, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగుచమయ్యా, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించము. మరో చోట రాస్తాండి, నీ కాయాస్కరమైన మార్గం నాకు ఉందమో చూడు, నాలో నీ కాయాస్కరమైన మార్గం, నీ మా నీ సన్నిధి నొప్పించే మార్గము, నిన్ను బాధించే మార్గము, నీ మనస్సును గాయపెట్టే మార్గం ఉంటే దయతో నన్ను క్షమించిన కీర్తన పాడుతున్నానండి. ఈరోజు మందిరాలు తలుపులు తెరిచాడు హిజ్కియా, రెండోదిగా బాగు చేశాడు, మూడోదిగా అందరినీ సమకూర్చాడండి. పాటలు గాయకులను సమకూర్చాడు, అక్కడ ఆ యాజకులను సమకూర్చాడు, లేవీలను సమకూర్చాడు, అందరినీ యూనిటీగా ఐక్యత కలిగి సమకూర్చాడండి. నాలుగోదిగా వాక్యాన్ని బోధించాడు, ఐదోదిగా ప్రతిష్ఠించాడు, ఆరోదిగా నిషిద్ధమైన వాటన్నిటిని కూడా బయట పారవేశాడండి. దేవునికి అయిష్టకరమైన వాటిని కూడా బయట పారవేశాడు. దేవుడు యాకోబుతో కూడా అంటాడండి, యాకోబు నువ్వు బేతేలుకు రా, నువ్వు బేతేలుకు వచ్చినంత వరకు ఆశీర్వాదం ఇంటికి రావు, నువ్వు బేతేలుకు రానంత దేవుని ఇంటికి రాదు. నువ్వు బేతేలుకు వచ్చి ఏం చేయాలి తెలుసా? నిన్ను నువ్వు శుచి చేసుకో, నిన్ను నువ్వు శుచి చేసుకో. నీలో శుభ్రత అవసరం, పరిశుద్ధత అవసరం. రెండోదిగా నీ ఇంటిలో ఉన్న అన్య దేవతలను బయట పారాయి. అన్య దేవతలను పెట్టుకొని వస్తే ఆశీర్వాదాలు రావు, కానీ అన్య దేవతలను బయట పారవేయాలి. ఇది దేవుని యొక్క వాక్యం యాకోబుతో సెలవిచ్చానండి. ఈరోజు అదే రీతిగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నీ మందిరాన్ని బాగు చేసుకో. ఈరోజు మందిరాలు పాడైపోయి దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఎంత ఆరాధన చేసినా, ఎంత స్తుతించినా, ఎంత ఘనపరిచినా ఏమాత్రం కూడా దేవుని మనం చూడలేమండి. అందుకే ఇక నుండి ఈ రోజు నుండి నేను మిమ్మల్ని ఆశ్రయిస్తాను సెలవిచ్చిన దేవుడు, ముందు నా మందిరం పాడైపోయింది బాగు చేసుకుని అన్నాడండి. బాగు చేయండి. ఏ పార్ట్ అయితే మనలో పాడైందో, ఏ భాగమైతే దేవునికి సందరు పాడైందో దాన్ని రిపేర్ చేయడానికి దేవుని సందు రావాలండి. అయ్యా నీ సందుకు వస్తున్నానయ్యా, నన్ను రిపేర్ చేయనాయనా, నాలో శాంతి లేదు, నాలో నెమ్మది లేదు, నాలో సుఖం లేదు, నాలో ఏ రీతి చూసినా సరే అది నీలో ఆనందించే ధన్యత లేని జీవితాన్ని కలిగి ఉన్నాను. దయతో నన్ను క్షమించము. దేవుని యొక్క సన్నిధికి క్షమాపణ కోరితేనే ఆశీర్వాదం చూస్తామండి. అక్కడ తిరిగి ఆర్పివేయబడిన దీపాలు తిరిగి వెలిగించాలండి. అంతవరకు మూత వేయబడిన మందిరాన్ని ఆ యొక్క ఇసుకే తలుపులు తెరవడం అంటే కాకుండా దీపాలన్నీ కూడా వెలిగిన రీతిగా ఆర్పివేయబడిన దీపాలు తిరిగి వెలిగించాలండి. అందుకే కీర్తకుడు ఏమంటాడు తెలుసా? నా దీపమును వెలిగించేవాడువో నీవే, నా దీపాన్ని వెలిగించిన వాడు నీవే నాయనా. ఈరోజు మన ఆర్పోయిన మన దీపాలు వెలిగించబడాయా? లేదా ఆర్పోయిన రీతిగానే ఉన్నాయండి? దీపం వెలిగించబడాలండి. నువ్వు ప్రజ్వలించ చేయబడాలి, నువ్వు ప్రకాశించాలి, నీ జ్యోతి మండుతూ ఉండాలి, నీ కుటుంబానికి మంటనిచ్చే బిడ్డగా ఉండాలి, నువ్వు చేసే ప్రతి ఒక్క కార్యంలో మంటను సంతృప్తినిచ్చే బిడ్డగా ఉండాలి. అందుకే అంటున్నాడండి, అయ్యా నేను ఇక్కడ నుండి ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశ్రయిస్తాను. ఆశ్రయించడానికి మొట్టమొదటి మెట్టు మందిరాన్ని బాగు చేసుకో. రెండోది ఏంటో తెలుసా? దేవునికి ప్రార్థన తేవడము హగ్గయి చేశాడండి. దేవునికే ప్రాధాన్యత ఇచ్చే ప్రియారిటీ, దేవునికి ముఖ్యమైన ప్రథమమైన ప్రార్థన దేవునికి ఇచ్చాడండి హగ్గయి. దేవుని యొక్క సన్నిధిలో అందరినీ సమకూర్చమని కాకుండా వారు చేసిన తప్పిదాలన్నీ కూడా ఒప్పింపు వచ్చే ఒప్పుకునేటట్లుగా హగ్గయి యొక్క జీవితంలో చేసినట్టు మనం చూస్తున్నామండి. మూడోదిగా విధేయత కనపరచడానికి అందరూ ఏక మనసు కలిగి దేవుని యొక్క మాట వింటాము అని నిర్ణయం తీసుకున్నారండి. ఏక మనస్సు కలిగి నీ మాటకు విధేయత చూపుతామయ్యా. ఒకటి, మందిరాలు బాగవుతే మందిరాలు బాగైతే దేవునికి మనం మొదటి స్థానం ఇస్తాము. మందిరాలు బాగైతే దేవునికి మనం విధేయత చూపుతామండి. మూడోది ఏంటి తెలుసా? మందిరాలు బాగైతే దేవునికి పరిపూర్ణమైన నమ్మిక మనం చూపిస్తామండి. నమ్మిక, నమ్ముట నీ వలనైతే నమ్ము అని సమస్తము సాధ్యమే. యెహోవా యందు నమ్మికించు వారు కదలక నిత్యము నుంచి సీయోను కొండవలె ఉంటారు. కదలరు, వారు స్థిరులుగా ఉంటారండి, స్థిరులుగా ఉంటారు. మన వైజాగ్ ప్రాంతంలోకి వెళ్తే సముద్రం కొండను కొడుతూ ఉంటుందండి. కైలాసగిరి ప్రాంతంలో సముద్రం కొండను కొడుతూనే ఉంటుంది, కానీ కొండ అలాగే ఉంటుందండి. సముద్రం మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ అదే అన్నాడండి, వారు సీయోను కొండ వలె ఉంటారు. అంటే మనం ఒక కొండ మాదిరిగా స్థిరులుగా ఉండాలట, కదలని వారుగా ఉండాలట.
ఎన్ని అలజడులు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా సరే నువ్వు కదలని వాడుగా ఉండాలి. కదలకుండా ఉండాలి అంటే, ఆ స్థిరత రావాలంటే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో సమర్పణ రావాలంటే నమ్ముట రావాలి. అందుకే కీర్తన అంటాడు, యెహోవా యందు నమ్మికించు, మీరు కదలరు. ఆ నమ్మిక ద్వారా దేవుడు అత్యధికమైన ఆస్తులు సమకూరుస్తాడని. అందుకే రెండవ వచనం అంటాడు, యెరూషలేము చుట్టూ పర్వతున్నట్లు ఇది మొదలుకొని యెహోవా తన ప్రజల చుట్టూ ఉండడం. యెరూషలేము పట్టణం కాపాడబడిన మూలమైన కేంద్రం ఏమనగా దాని చుట్టూ పర్వతాలు కాపాడుతున్నాయండి. అదే రీతిగా ఏ బిడ్డ అయితే దేవుని పట్ల పరిపూర్ణ నమ్మికను ఉంచుతారో, ఏ సంతతి అయితే దేవుని పట్ల నమ్మికను ఉంచుతారో వారు స్థిరులు, వారు కదలని వారుగా ఉంటారు. వారు ఎప్పుడు కూడా దేవుని యొక్క కంచెలో కాపుదలలో వారు ఉంటారండి. కీర్తన మరో చోట రాస్తారు, కంచె లేని వారిని పాము కుట్టుతుంది. కంచె వేసుకోకపోతే పాము కుట్టేస్తుందండి. కనుక ఈరోజు వాక్యం నేను మాట్లాడచ్చు, నమ్మిక ద్వారా దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. నమ్మిక ద్వారా దేవుడు పరిపూర్ణమైన దేవుని అనుగ్రహిస్తాడండి. సీయోను సిరియన్లు అందరూ కలిపి దండెత్తి ఎలీషా ఇంటి మీద గుమ్ముగా వచ్చారండి. ఒక్కరికది కొన్ని కాలుబలంతో వచ్చాడు ఆయన. సిరియా సైన్యం అంతా వచ్చారండి ఒక్క ప్రాణం కోసం, ఒక్క ప్రాణం కోసం. అంటేనే ఆ యొక్క ఎలీషా చేసిన తప్పేమనగా, ఆ యొక్క ఇజ్రాయెల్ రాజుకు కబురు పెడుతున్నాడు. శత్రువులు వచ్చినప్పుడు అంతా కూడా దేవుడు తనకు దర్శనాన్ని చూపిస్తే ఆ దర్శన భాగాన్ని రాజు తెలియజేసి, పలానా దిశగానే వెళ్ళకయ్యా, పలానా మార్గులను ప్రయాణం చేయకు, అక్కడ శత్రులు పొంచినారు, నిన్ను చంపుతారు అని హెచ్చరిక చేయడం ద్వారా ఆ రాజు మానేయడం, ఆ తద్వారా తన జనాంగం అంతా కాపాడుకోవడం జరుగుతుందండి. ఇది సిరియా రాజుకి అడిగాడు, ఇంత పకడ్బందీగా మనం ప్లాన్ గీసినా ఎవరో ఒకరు లీక్ చేస్తున్నారే, ఎవరయ్యా అంటే అక్కడ ఒక ఆయన చెప్తున్నాడండి, ఆ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయనే చెప్తున్నాడు అయ్యా, ముందు ఆయన లాక్కిరానని చెప్పంటే అందరూ వెళ్ళారండి. తెల్లవారుజామునే తలుపు పనివారు తలుపు తీయగా ఆ శత్రు సైన్యాన్ని చూసి బెంబేలెత్తిపోయాడని భయపడిపోయాడండి. వచ్చి చెప్తున్నారు, అయ్యగారు అయ్యగారు మన శత్రులందరూ మంచి ఇంటి చుట్టేశారయ్యా అంటే, అక్కడ ఆయన భౌతికమైన నేత్రాలతో చూశాడు శత్రుల్ని, ఎలీషా ఆధ్యాత్మిక నేత్రాలతో చూస్తున్నాడు దేవుని యొక్క సైన్యాన్ని. దేవుని యందు నమ్మి ఆధ్యాత్మిక సైన్య సమూహం నీ కుటుంబాన్ని ఎలాగైతే కాపాడుతుందో, నీ బిడ్డను ఎలాగైతే కాపాడుతున్నారో, నీ జనాంగాన్ని ఎలాగైతే కాపాడుతుందో నువ్వు గ్రహించగలవు. అందుకే ఎలీషా అంటాడండి, వీడు చూచినట్లు వీని కన్నులో తెరవు. ప్రార్థన చేస్తున్నాడయ్యా, నాకు సన్ని నా నాతో పాటు ఉన్నాడయ్యా, వాక్యం చదువుతున్నాడు, అన్ని సహవాసాలు ఉంటున్నాడు, కానీ వాని కన్నులు తెరవబడలేదయ్యా.
నిన్ను నమ్మికలో చాలా లోపాలున్నాయా, నీ పరిపూర్ణంగా నమ్మే బిడ్డ మార్చిన ఆయన, పరిపూర్ణంగా నీ వశం చేసుకో తండ్రి అని ఎలీషా ప్రార్థన చేస్తున్నాడండి. ఎప్పుడైతే ఆయన కన్నులు తెరిచాడో ఆ దేవుని యొక్క సైన్య సమూహాన్ని చూచి ఆయన దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తున్నాడండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశ్రయిస్తాను. ఎప్పుడు అంటే నీ మందిరాలు బాగు చేసుకోండి. ఎప్పుడు అంటే నువ్వు దేవునికి ప్రథమమైన స్థానం ఇవ్వడం నేర్చుకోండి. ఎప్పుడు అంటే దేవుని యొక్క సన్నిధిలో విధేయత చొప్పున నేర్చుకోండి. ఎప్పుడు అంటే దేవుని నామానికి, దేవుని నామం పట్ల పరిపూర్ణ నమ్మికను మీరు కనపరచండి. అప్పుడు ఆశీర్వాదాలు ఇంట్లో ఉంటాయి, అప్పుడు దేవుని ఇంట్లో ఉంటాయి, అప్పుడు నువ్వు చేసే ప్రతి కార్యాలు నూరంతల ఫలాలతో ఉంటాయండి. ఈరోజు అతి యొక్క దీవెన ఆశీర్వాదం మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందామని. పరిశుద్ధ దేవా, జయంగలేసేని కొందనాలు తండ్రి. నీ మాటలు విత్తి ఉన్నావయ్యా, అది ఫలించి వృద్ధి చెంది విస్తరించి భూమి నిండి రీతిగా కూడొచ్చిన సంఘానికి నాయన ఆశ్చర్యకరమైన మాటగా నువ్వు మార్చండి అయ్యా. ఈ దినమంతటి కావాల్సిన ఆశీర్వాదాలు మీరు సమకూర్చండి. కొట్లలో ధాన్యం ఉందా, ఫలించట్లేదా? అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను వాగ్దానం చేస్తున్నా మా తండ్రి. ఈ దినాంతని ప్రభా నీ చేతిలో మా జీవితాలు సమర్పిస్తున్నాను. మా ప్రాణాత్మ శరీరం నీకు అప్పగిస్తున్నామయ్యా. మా కుటుంబాలు, మా వ్యాపారాలు, మా కలిగిన సంపద, మా కలిగిన బిడ్డలు, మా కలిగిన సమస్తాన్ని యేసు నామంలో ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. వెలిచిన బిడ్డలందరికీ తండ్రి ప్రభా నీ ఆయుష్ని క్షేమం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. రాజా కీడు తీసివేయండి మేలు నింపండి. ఎవరి కుటుంబాల్లో సమాధానం లేదు, ఎవరి కుటుంబాల్లో శాంతి లేదో, నెమ్మది లేదో వారికి శాంతిని సమాధానం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. రాజా బిడ్డలందరూ ఎగ్జామ్ రాయించండి నాయన. రాయించిన బిడ్డలకు తప్ప సమృద్ధికమైన జీవాన్ని, సమృద్ధికమైన జ్ఞాపక శక్తిని, సమృద్ధికమైన ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం. నా యేసుని వందనాలు తండ్రి ప్రభా. అయ్యా ఈ దినం తండ్రి సంఘమున్న ప్రతి కుటుంబాన్ని పాసమిచ్చినాను. ఇంతకాలం కాపాడిన దేవా ఈ దినం కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం నాయన. వారి బిడ్డలకే కానీ, కుటుంబానికే కానీ, రాజా వారి యొక్క బంధువర్గానికే కానీ ఎవరికి కూడా ఎటువంటి కష్టం వాటిల్లకుండా నా యేసు యొక్క పరిపూర్ణమైన ఆశీర్వాదము దీవెన వారి కుటుంబాల్లో విస్తరించి దీవించని ఆశ్రయించమని ప్రార్థిస్తున్నా. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు నైనా సమృద్ధికరమైన జీవాన్ని ఉండయా, సమృద్ధికరమైన ఆశీర్వాదం సమకూర్చండి, సమృద్ధికరమైన ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. వారి ఉద్యోగాల్లో, వారి చేతి పనుల్లో, వారి వ్యాపారాల్లో, వారు చేస్తున్న ప్రత్యేక వృత్తిలో రాజా నీ దీవులతో నింపమని ప్రార్థిస్తున్నా. దానికి స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతా నువ్వు కాపాడ నీకు వందనాలు తండ్రి. నీ కాపుదలు మీరు అనుగ్రహించి నడిపించే దాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తాం.
యేసు నామమున అడిగి వేడు, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘమంతటి మీదను, లైఫ్ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డ మీదను సదాకాలం తోడుకొండి ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్.